స్వామి చెంగనూరు.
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 హలో ఫ్రెండ్స్, నేను మీ బస్సు చేస్తున్నాను. ఇక్కడ మీకు ఒక షాప్ చూపిస్తాను.
హలో ఫ్రెండ్స్, నా పేరు KVK Raman, Katuru YouTube channel చూడండి. ఇప్పుడు ఇక్కడ మనము అయ్యప్ప సిల్క్స్ చెంగనూరు దగ్గర ఉన్నాము. ఈ చెంగనూరులో ఉన్నటువంటి ఈ యొక్క ఓనర్ గారి పేరు your name?
Gopiji.
Gopiji. ఈ ఓనర్ గారి పేరు గోపీజీ. కాబట్టి మనము
నీ మళ్ళీ
గోపీజీ అనేటువంటి వ్యక్తి మనము ఇక్కడ వ్యాపారం how many years sir?
40 years.
40 సంవత్సరాల నుంచి ఈ గోపీజీ అనేటువంటి వ్యక్తి షాప్ రన్నింగ్ చేస్తున్నారంట. చూడండి ఒకసారి, మంచి మంచి శారీస్ ఉన్నాయి. మనం లోపలికి వెళ్ళి ఈ శారీస్ యొక్క ధరలు కనుక్కుందాం. మేడం పేరు? మేడం పేరు? లోపలికి వెళ్దాం, చక్కగా ఏమేమి ఉన్నాయో చూద్దాం మనం. చూడండి.
Kaleshwari.
ఆ?
Kaleshwari.
Kaleshwari.
Gopiji wife.
Kaleshwari అనేటువంటి మేడం గారు లోపల ఉన్నారు. వారితో మనము చక్కగా అన్ని విషయాలు మాట్లాడి మీకు ఈ యొక్క శారీస్ గురించి వివరంగా చెప్తాను. ఇక్కడ ఉండేటువంటి శారీస్ ఏంటి, వీటి యొక్క రేట్లు ఇవన్నీ విపులంగా చెప్తాము. కాటూరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి మనం షాప్ లోపలికి పోతున్నాం చూడండి.
என்னதா?
చూడండి, ఇక్కడ డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి.
அடுவலை
கேட்டேன்.
அது தெரியாது. நீங்க எந்த நீங்க என்ன கேட்டீங்க?
షర్ట్స్ ఉన్నాయి చూడండి.
அது என்ன கேட்டீங்களா?
ఈ లోపల షర్ట్స్, షర్ట్స్ బిట్స్, తర్వాత ఇక్కడ షర్ట్స్, ఇక్కడ శారీస్ చూడండి. ఇక్కడ మన ఆంధ్రా నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ చూడండి షర్ట్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ షాప్ అనేక రకమైన షాప్ చూడండి, షర్ట్స్. ఇక్కడ శారీస్ ఉన్నాయి, అనేకమైన శారీస్. మన ఆంధ్ర వాళ్ళు శబరిమలకు వచ్చినప్పుడు ఇక్కడ శారీస్ కొనుక్కుంటూ ఉంటారు. మేడం, how many? చూడండి, ఈ యొక్క డ్రెస్ యొక్క వివరాలు చెప్తున్నారు. How many cost madam? 1000. This shirt madam?
Shirt മാത്രമല്ല സ്വാമി, പഞ്ചാബ്.
Punjab dress.
500 above.
500 above. Starting piece madam? 500. చూడండి, ఇక్కడ మన అనేకమైనటువంటి వ్యక్తులు వచ్చి శారీస్ని అలాగే షర్ట్స్ని చక్కగా అన్నీ చూస్తున్నాం. చూడండి, ఈ యజమానులు వారు ఎంతో చక్కగా చూస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉంటుంటే వస్త్రములు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ప్రతి ఒక్కరూ కూడా శబరిమలకు వచ్చి వాళ్ళ వాళ్ళ భక్తులకి వచ్చేటువంటి వాళ్ళ యొక్క శ్రీమతులకు ఎవరైతే ప్రేమతోటి చిరుకానుకలు తీసుకువెళ్ళేటువంటి శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, టీ షర్ట్స్, అలాగే ఇక్కడ ఉండేటువంటి యొక్క డ్రెస్సెస్ అన్నీ కూడా చక్కగా చూడండి, చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ మేడం గారు ఎంతో చక్కగా చూపిస్తున్నారు వీళ్ళకి. మన భక్తుల్ని, శబరిమల నుంచి వచ్చినటువంటి భక్తులకి ఈ యొక్క రేట్లు, ఈ యొక్క వివరాలు చక్కగా ఎంతో చక్కగా చెప్తున్నారు. Madam, this dress how many cost madam? This how many cost?
మీరు కూడా లైన్లో ఉన్నారా?
350 rupees one dress.
అదే డిస్కౌంట్ లేదు.
No discount friends, discount లేదంట. 350 రూపాయలు అని చెప్తున్నారు మేడం గారు.
వద్దంటే ఇది.
Madam, two shirts is available?
എന്റെ സ്വാമി എടുക്കട്ടെ.
Two shirts. Okay okay చూడండి ఇక్కడ చూడండి, ఈ స్టాల్స్లో అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ డ్రెస్సెస్ చూడండి ఏ విధంగా ఉన్నాయో.
చెప్పండి, నెక్స్ట్ బాగా.
ఇక్కడ షర్ట్లు, తర్వాత రకరకాలైనటువంటి షర్ట్లు ఉన్నాయి చూడండి. శారీ
ఇది 700, అది 9.
చూడండి ఇక్కడ.
ఓకే, తక్కువ అడిగాను ఫస్ట్ చెప్పింది నేను చూపిస్తాను, తప్పులేదు.
Madam, how many sari madam cost?
Cost starting 300 తోటి, 300 తోటి Starting.
300 rupees. 300. Shirts madam?
Shirt ఏమో నమకు 250 తోటి స్టార్టింగ్.
250 starts. Yes. పంచ?
పంజాబీ 130 తోటి start.
130 rupees starting.
130.
130 rupees. I see.
Sir.
Okay. This sari madam?
Swami, ఇది నమకు స్వామి 850, discount పోయా 650.
850, 650. I see. This madam?
A Swami?
This
ఇది కొంచెం, ఇది కేరళ నంబర్ 1 కాటన్. ఇది 1450 స్వామికి డిస్కౌంట్ పై 1200 this.
12.
ఇది కమ్మియా 300, 350, 400 another rate.
Come only just you seeing madam. You listen me madam.
ఇదమ్మా நமக்கு 300 Swami, daily using sari.
Daily use sari.
Yes, இதுல நமக்கு கம்மி ரேட் உண்டு, 200க்கு உண்டு, 400க்கு உண்டு.
Okay madam. 200 2. Okay okay okay.
இது வந்து 300.
Okay madam.
ఒకటి ఒకటి సారీకి ఒకటి రేట్ వస్తుంది.
Oh only.
చూసుకోండి.
Okay madam. Okay, thank you madam.
ఆమె వత్తదిగా, ఆమె ఇచ్చేసి వెళ్ళిపోదు.
చూడండి
స్వామికి ఫుల్ వర్క్ కావాలా?
మా అత్త డబ్బులు ఇస్తే ఎంత కొన్నాను ప్యాంటు చొక్కా
సమీ మేడం, ఈ cost
This one ఇది 100 rupees.
100 rupees.
Yes, daily using.
Daily use.
This 190.
190,
ఇది 140. ఇది ఒకటొకటి ఒకటి రేట్ వస్తుంది అన్న.
140. ఇందా చూడండి, ఇక్కడ అనేకమైన కలర్స్ చూపిస్తున్నారు మనకు మేడం గారు. ఎవరికి ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ తీసుకోమని
100 rupees, 190, 140, another rate వస్తుంది.
చూడండి. మేడం గారు ఎంతో భక్తి శ్రద్ధలతోటి మనకు వచ్చినటువంటి కస్టమర్లని చక్కగా చూపిస్తున్నారు.
స్వామి,
కాటూర్ యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
స్వామి, మీరు అడిగే సారీ
నా పేరు కేవీకే Raman. ఇంత చక్కగా డ్రెస్సులు తగిలిచ్చారు.
ఇప్పుడు అర్థమైందా?
స్వెటర్ ఎలా ఉందో చూడండి. ఇక్కడ స్వెటర్, షర్టు చూడండి. ఇక్కడ గౌన్లు పిల్లలకి ఎంతో రకరకాల గౌన్లు చూడండి పిల్లలకి ఈ విధంగా ఉన్నాయి.
ఎన్ని డ్రెస్సులు ఉన్నాయి ఇక్కడ. చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, వృద్ధులకి అందరికీ సరిపడే విధంగా ఉన్నాయి చూడండి. చూడండి ఇక్కడ ఎంత చక్కగా ఉందో చూడండి. ఈ శారీస్ అన్నీ కూడా రకరకాల శారీస్ ఉన్నాయి చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసేసి
ఎస్3లో మనీ అంతేగా. నేను తిరుపతిలో ఎక్కడానికి
ఇక్కడ అనేకమైనటువంటి rain coats, saris, T shirts all availables on in this there in Kottayam, nearest in Bhavani temple.
వెహికల్ వచ్చాక జనరల్ టికెట్ వచ్చేస్తారు. అయినా అసలు నా పేరు ఉంటే ఉంటుంది దేంట్లో దాంట్లో ఉందా సార్? నా పేరు రాసావా
I am Katuru channel. Like your subscribing. Thank you. Thank you very much.
దేంట్లో?